Good evening friends, మనం ఈరోజు టాపిక్ వచ్చేసి జిమ్ సెంటర్ గురించి మాట్లాడతాము. మనం మన మిత్రుడు ఈశ్వర్ అనే జిమ్ సెంటర్లో డైలీ మంచి మార్నింగ్ ఫోర్ నుంచి వెళ్ళి ఫైవ్ సిక్స్ థర్టీ వరకు డైలీ పోయి మంచిగా ఆయనకి హెల్త్ పరంగా చాలా బాడీ మంచిగా ఇంప్రూవ్మెంట్ అయ్యాడు. ఇంకొకటి ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే జిమ్కు పోయి ఎక్సర్సైజ్ ఇవి అన్నీ చేసుకుంటే ఓకే, పర్వాలేదు.
నీకు గడ్డం నీట్గా.
కాకపోతే అంటే నేను మొన్న పబ్లిక్ గార్డెన్లో ఒక జిమ్ సెంటర్ అబ్బాయిని చూసిన, టెన్త్ క్లాస్ అబ్బాయి. ఆయన దాదాపు ఉండేదే పదిహేడు సంవత్సరాలు. ఆయనకు వచ్చేసి దాదాపు ఒక తొంభై ఐదు కేజీస్ పెరిగిండు. దానివల్ల చాలా ఇబ్బంది పడతాను. రోజు వస్తాను, వాకింగ్ చేస్తాను, కానీ అసలు నడిచే ప పరిస్థితులు లేడు. మళ్ళీ పేరెంట్స్ చాలా టార్చర్ అని ఉంటుంది. ఇప్పుడు ఆయన ప్రజెంట్ ఏం చేయాలి, దాని గురించి మన సునీల్ గారు కొద్దిగా వివరణ ఇస్తారు.
ఏంటిది అడగండి.
ఇప్పుడు జిమ్ సెంటర్ పోయి బాగా ఎక్సర్సైజ్ చేసి లావ్ అయితే ఆయన పరిస్థితి ఎట్లా ఎలా ఉంటుంది?
లావైతే నడవడానికి ఇబ్బంది అవుతుంది. రేపు ఫ్యూచర్లో కూడా ఏం పనికి రాకుండా అవుతాడు. అంటే ఏదైనా పని చేద్దామన్నా ఆయాసం వస్తూ ఉంటుంది.
ఓకే,
తదితర ఎక్సర్సైజులు చేసి బక్క కావడం మేలు అని చెప్పేసి నేను భావిస్తాను.
ఇంకా అంతే కదా. ఇంకొకటి ఫస్ట్ గుడ్ will ఏంటంటే ఫస్ట్ ఆ అబ్బాయికి మ్యారేజ్ కాదు. ఎందుకనంటే లావు ఉన్న వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా లావు అని, ఎందుకంటే నేను ఆయనతో చెప్పిస్తే ఏంటంటే ఆయన ఏం ఆన్సర్ చెప్తాడో దాని గురించి నేను ఒక ఆయన ఇలా చెప్పాలని నేను క్వశ్చన్ అనేది అడిగిన. ఎందుకనంటే లావు అయిందంటే ఫస్ట్ ఎవరు పోయినా సుధా ఆ అబ్బాయి ఎట్లున్నాడు, బక్కగున్నాడా, దొడ్డుగున్నాడా, క్యారెక్టర్ ఉన్నదా లేదా అనేది ఆలోచిస్తారు. అందుకని ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి పోయి ఏ ఎక్సర్సైజ్ యోగా అయినా ఏది చేసినా కానీ మీ బాడీని మీరు కంట్రోల్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు బాడీ గురించి మన అన్న భాస్కర్ అన్న గారు మాట్లాడడం జరిగింది. మేము బాడీని పెంచింది ఈ అన్న కోసమే. ఈ అన్నకు సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డుగా ఫుల్ ఫోర్స్ ఇస్తామని చెప్పేసి నేను అంటా ఉన్నాను. ఈయనకు మొత్తం అంటే ఈయన ఎడిపోతే అటు ఇట్లా బాడీ బిల్డర్గా మేము ఏమంటారు వాళ్ళని, బౌన్సర్లు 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 లెక్క ఉంటామని చెప్పి మీ అందరి ముంగట తెలియజేస్తూ ఉన్నా. చెప్పు Eshwar, బౌన్సర్గా ఉంటాను అన్న.
Thank you.
అవును ఉంటాను. బాడీ పెంచి అన్నకి మొత్తం బాడీ గార్డ్ ఉంటాం. బౌన్సర్.
అన్నకు ఫాలోయింగ్ పెరుగుతూ ఉంది.
అన్న ఫాలోయింగ్ పెరుగుతుంది.
మేము బౌన్సర్గా ఉండడానికి కృషి చేస్తాం.
అందరూ
అందుకనే నేను జిమ్ముకు పోతున్నా.
అందుకే నేను డైలీ జిమ్ పోతున్నా.
చూసా చూస చూశారు కదా ఫ్రెండ్స్.
ఒకసారి ఈ పిల్ల
అయితే హైలైట్ విషయం ఏంటంటే అన్న మనకు తెలియకుండానే ఒకటి సీక్రెట్ జా జారిండు. ఇప్పుడే నోరు జారిండు. సింగర్ అట అన్న. ఒక్కసారి ఒక్కసారి పాడన్న ప్లీజ్ అన్న, ప్లీజ్
Special song.
ఓకే ఓకే.
పాడు కదా జరా పాడు.
అయితే నేను వాస్తాను ఒక ఇంటర్మీడియట్లో మనం ఒక ఒక అమ్మాయి అంటే టెన్త్లోనే మనం ప్రపోజల్ అనేది జరిగింది. అప్పుడు ఈ- అది ఏ పాట అంటే
టెన్త్లో ఇంటర్లో అన్న?
ఇంటర్లోనే.
ఇంటర్లో ప్రపోజల్ పాట అన్నారా, గుర్తుపెట్టుకోరు.
చెలియా నీ వైపే చూస్తున్నా కంటపడవా ఇకనైనా, ఎక్కడున్నా నిద్రపోతున్న జాబిలి నడియా, గూటికి చేరిన గువ్వల నడియా, చల్లగాలి నడిగా ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరే మరి, అందరినీ అలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపో తననననా.
చిట్టగొట్టు.
అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఒక సింగరే పాడకుండా, అంటే ఒక యోగా మాస్టర్ కావచ్చు, ఎవరైనా మనం సంతోషంగా పాడితేనే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నగారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా మా కోసం పాడినందుకు. మరియు యోగా మాస్టర్గా ఈయనకు ఫాలోయింగ్ పెరుగుతూ ఉంది. ఈయన యోగా చేస్తుంటే ఈయనకు బౌన్సర్గా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్.